Studio.
Good morning. ఆ, అద్దంకి పట్టణ ప్రజలందరికీ కూడా ఆ, ముందుగా నమస్కారాలు. ఆ, నేను కొత్తగా అద్దంకి టౌన్ పీఎస్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అద్దంకి టౌన్లో ఈ ట్రాఫిక్ సమస్య దాన్ని కొంత తొందరగా దాన్ని నిర్మూలిస్తాను. ఆ, ఎలాంటి ఆ, ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చూస్తాను. అలాగే ఈ ఫుట్పాత్ మీద కూడా దాన్ని కూడా ఎవరు సక్రమంగా యూజ్ చేసుకోవట్లేదు. దాని మీద ఉన్నటువంటి చిన్న చిన్న ఈ పెట్టి వెండర్స్ని కూడా కొద్దిగా రిమూవ్ చేసి వాళ్ళకి వేరే దగ్గర మంచి ప్లేస్ ఒకటి చూసి కమిషనర్ గారితో మాట్లాడి ఆ ఏర్పాటు కూడా చేస్తాము. ఈ రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా కొంచెం ఎక్కువగా ఫోర్స్ని విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఎక్కువగా రోడ్ల మీద పెట్టి హైవే మొబైల్స్ కూడా కంటిన్యూగా రౌండ్ the clock తిప్పుతూ అవి కూడా కొంచెం నిరంతరం చేస్తాను. అలాగే ఈ బెల్ట్ షాపులు అవి కూడా ఉన్నాయి, వాటి మీద కూడా కొంచెం నిఘా పెడతాము. ఆ, సో నేను మనకు అద్దంకిలో ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాను కోరుకుంటున్నాను.